దేహమహారం ఇద్దరికి ఉండదు, యోగికి ఉండదు, భోగికి ఉండదు. దీని మీద ఈ దేహాన్ని గుడ్డను చూసినట్టుగా, ఒక గడ్డి పరకను చూసినట్టుగా ఏగి చూస్తాడు, భోగి చూస్తాడు.
Yes yes.
ఏగి ఒక రకంగా చూస్తాడు, భోగి ఒక రకంగా చూస్తాడు. భోగి అతని వ్యసనాలకో తిండికో ముందుకో ముత్తుపదార్థాలకో బానిసయ్యి ఆ బానిసలో నుంచి ఇడిపడక ఈ దేహం పోయినా పర్లేదు కానీ సుఖాల కోసం దీన్ని హీనంగా చూస్తాడు. అదే జ్ఞాని ఈ దేహాన్ని తెలుసుకొని, దేహ గుణాలను తెలుసుకొని ఏ మత్తు పానీయాలకి ఏ ఆహారాలకి బానిస అవ్వకుండా సాక్షి ఉండి దాన్ని గడ్డి పొరకలాగా చూస్తాడు. ఇది జ్ఞానికి భోగికుండా వ్యత్యాసం, ఈ దేహ మమకారాన్ని చూసే విధానం.
అంటే రెండు ఒకటే. ఏది జ్ఞాని దేహానికి రెస్పాన్సిబుల్ లేకుండా, దీనికి పెద్దగా అన్నం పెట్టకుండా, దీనికి మంచి స్నానం చేయించకుండా, దీనికి మర్యాద లేకుండా వాడు చేస్తారు. అదే భోగి కూడా అతను కోరికలు తీర్చుకోవడానికి కోసం దీనికి పోయినా పర్లేదని కోరిక ఇంపార్టెంట్ అనుకుంటాడు. కానీ రెండు ఒకే రకంగా చూడటానికి ఉండే, మాలాగే రెండు ఒకే రకంగా ఉండే. కానీ అంతరాత్మలోకి వెళ్తే అది క్లైమాక్స్లో యోగి చేసింది క్లైమాక్స్కి ఉపయోగకరంగా ఉంటుంది, భోగి చేసింది క్లైమాక్స్లో యూస్ లేకుండా 10 మందికి, ఫ్యామిలీకి, సమాజానికి, అతనికి ఎవరికి ఉపయోగం లేకుండా భోగి పోతాడు.
ఉపయోగం.
అది యోగి ఈ సత్యాన్ని తెలుసుకొని 10 మంది ఉపయోగకరంగా అతను చనిపోతాడు. చనిపోవడం అనేది ఒకటే, చేసే పనులన్నీ ఒకటే, కానీ finishing important. Okay, thank you, thank you.